అందరికీ నమస్కారం. నా పేరు సాంబశివ, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఎవరైతే కలకడ మండలం వెనుకొండపల్లి గ్రామం గుండావారిపల్లికి సంబంధించినటువంటి నాగప్ప నాయుడు కుమారుడు వీర నాగప్ప నాయుడు, అతనికి సంబంధించిన 4 ఎకరాల భూమి ఉంది. అదే ఆయనకు సంబంధించిన 4 ఎకరాల భూమిని ఆయన గ్రామాన్ని పక్కనే ఉన్నటువంటి కదిరాయి చెరువు గ్రామం బొందలవారిపల్లి బత్తల చిన్నప్ప అనే అతను నాకు సంబంధించిన 4 ఎకరాల భూమిని దౌర్జన్యంగా ఆక్యుపై చేస్తూ ఉన్నాడు, నాకు ఇబ్బందులు కలుగజేస్తూ ఉన్నాడు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పి మాకు న్యాయం చేయండి మహాప్రభు అని కలకడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి, నేను ఇచ్చినటువంటి కంప్లైంట్ పైన విచారణ జరిపించండి, నాకు చిన్నప్ప వల్ల ప్రాణాపాయం ఉంది, దౌర్జన్యం చేస్తున్నాడని చెప్పి పోలీసులను పలుమార్లు వేడుకుంటే, అంటే పైన పై స్థాయికి సంబంధించిన ఎస్పీలు కావచ్చు, పైనటువంటి మినిస్టర్లు కావచ్చు, పోలీసులు ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకోవాలి, ఫ్రెండ్లీ నేచర్ కొనసాగించాలని చెప్తా ఉన్నారు. ఇక్కడ వినూత్నంగా కలకడ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు ఎవరైతే మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి మహాప్రభు అని కంప్లైంట్ చేసేటువంటి వాళ్ళపైన దౌర్జన్యం చేసి వాళ్ళని దాడి చేసేటువంటి సంఘటన తీవ్రంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీయూసీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు న్యాయం చేయాల్సింది పోయి వారు పోలీస్ స్టేషన్లో వాళ్ళ మొబైల్స్ లాక్కోవడం కానీ, ఒక ఉన్నతమైనటువంటి చదువుకున్నటువంటి యువకుడు అడిగే ప్రశ్నలకు మీకు విపరీతమైనటువంటి కోపం వచ్చి మరి వారిపైన దాడి చేయడం అనేది ఏమైనా చర్య? తక్షణమే RAYACHOTIకి సంబంధించినటువంటి డిఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు తక్షణం ఇక్కడ ఎవరైతే కలకడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారో వీర నాగప్ప నాయుడు అతనికి న్యాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం. వాళ్ళకి న్యాయం చేయనటువంటి పక్షంలో ఎస్పీ గారిని కూడా మనం కూడా సిపిఐగా మేము కూడా కలవబోతా ఉన్నాం. కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము కూడా ప్రజా సంఘాలుగా కూడా కలకడ పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి అన్యాయం పైన కూడా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కూడా కలుస్తా ఉన్నాం. తక్షణం ఇలాంటి పోలీస్ అధికారుల పైన చర్యలు తీసుకొని ఎవరైతే కంప్లైంట్దారులు పోలీస్ స్టేషన్ పోతా ఉన్నారో వాళ్ళకి తక్షణం న్యాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.